Tadepalligudem పట్టణ సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె బుధవారం నాటికి రెండవ రోజుకు చేరుకుంది. మున్సిపల్ కార్యాలయం వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహం వద్ద జరుగుతున్న సమ్మె ఆందోళన కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కరి నాగేశ్వరరావు హాజరై మాట్లాడారు. ప్రభుత్వం వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆప్కా విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. రెండవ రోజు సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికులు మోకాళ్లపై నిలబడి నిరసన చేశారు. కార్యక్రమానికి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు S Satish, Dhanala Raju, T Bhanu, K Dayamani, Dhanaraju తదితరులు నాయకత్వం వహించారు.
మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చే ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. మరి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకి మేము అధికారంలోకి వస్తే వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తారని చెప్పి ఈ జగన్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు హామీని గత 4 సంవత్సరాల నుంచి మేము అనేక ఆందోళన పోరాటాలు చేస్తాం. మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నాలు, జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద 36 గంటల ధర్నాలు, అలాగే విజయవాడలో ధర్నాలు, ఇవన్నీ చేసినప్పుడు కూడా నిరాహార దీక్షలు ఇవన్నీ చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఇప్పటివరకు దిగరాలేదు. దిగిరాని పరిస్థితిలో తప్పనిసరి పరిస్థితిలో మీరిచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమాలు చేస్తాను. ఈ సమ్మెలోకి దిగాల్సి వచ్చింది. మరి ఈ ప్రభుత్వం సంబంధించిన విషయాల్లో చూసుకున్నప్పుడు మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగంలో పనిచేసిన కార్మికులందరూ కూడా పర్మనెంట్ అనేది విధానాన్ని పక్కన పెట్టేసి ఆప్కాస్ విధానాన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. మరి ఆప్కాస్ విధానం తీసుకురావడం వల్ల మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ వ్యవస్థ తయారైంది తప్ప పర్మనెంట్ వ్యవస్థ అనేది ఎక్కడా లేని పరిస్థితి మాకు తయారైంది. అలాగే పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా మా అందరికి కూడా ఎవరికి కూడా ఈ సంక్షేమ పథకాలు ప్రభుత్వం అమలు చేయట్లే. కానీ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే అందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తారని చెప్తుంది. కానీ ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు.
సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. ఆ సమాన వేతనం ఇస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ వచ్చి 6 ఏళ్ళు అయింది. దాని యొక్క అమలు అనేటటువంటిది జరగట్లేదు. ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని గవర్నమెంట్ తాత్సారం చేస్తుంది. దానికి తోడు మేము కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి మీకు అత్యంత సులభముగాను తర్వాత చక్కగా పనిచేసేటటువంటి ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ ఫర్ అవుట్ సోర్సెస్ అని ఒక కంపెనీని ప్రారంభిస్తాం, దాని ద్వారా జీతాలు మీకు ఇవ్వాల్సిన భత్యాలన్నీ ఇస్తామని చెప్పి చెప్పారు. ఓకే, బాగానే ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓన్లీ ఎవరిదైతే పర్టికులర్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయో వాళ్ళందరికీ జీతాలు ఇస్తున్నారు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళని ఆటోమేటిక్గా ఆపేస్తున్నారు. వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. తండ్రి పేరు లేదని జీతం ఆపుతున్నారు, డేట్ ఆఫ్ బర్త్ లేదని జీతం ఆపుతున్నారు. అది గవర్నమెంట్ సంస్థే కదా. గవర్నమెంట్ సంస్థకు మున్సిపాలిటీ ఇచ్చినా కూడా వాళ్ళు ఏమీ డేటాని సరిచేయలేదు.
పాదయాత్రలోని జగన్ గారు మీకు పర్మనెంట్ చేస్తానమ్మా, నేను ఎక్కిన వెంటనే మీకు పర్మనెంట్ చేస్తాను, 6 నెలల్లో మీకు పర్మనెంట్ చేస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన ఈ రోజు 4వ సంవత్సరం. కానీ ఇంతవరకు మాకు పారిశుద్ధ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి నేను మాట ఇచ్చాను, వాళ్ళకి పర్మనెంట్ చేయాలి అని దృష్టిలో ఏనాడు మాకు గుర్తించట్లేదు. ఏ మీటింగ్లో కానీ మా కోసం చెప్పట్లేదు. మాకు పర్మనెంట్ చేయాలని ఈ రోజు మేము కోరుచున్నాము. అలాగే సుప్రీంకోర్టు ఆదేశించిన ప్రకారం మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఆప్కోస విధానానికి రద్దు చేయాలి. ఎందుకంటే ఆప్కోస విధానం వచ్చాక మా పిల్లలకు అమ్మ ఒడి డబ్బులు పడట్లేదు, రేషన్ కార్డు రద్దు చేస్తున్నారు. ఎందుకమ్మా అని రద్దు చేస్తున్నారు? సచివాలయంకి వెళ్ళి అడిగితే మీకు గవర్నమెంట్ ఉద్యోగస్తులమ్మా, మీకు లేదు, ఇంకా అమ్మ మీకు రేషన్ కార్డు లేదు, మీకు ఏది రాదు. అదేంటండి సంక్షేమ పథకాలు పెట్టారు కదా జగన్ గారు, మాకు ఎందుకు వర్తించట్లేదండి అంటే మీకు పర్మనెంట్ అయ్యారు కదమ్మా, మీకు రాదమ్మా అని అంటున్నారు. పర్మనెంట్ అని అంటున్నారు కానీ మాకు పర్మనెంట్ ఉద్యోగస్తులుగా ఎప్పుడు హామీ ఇచ్చారు? ఆయన హామీ ఇవ్వాలి కదా, మాకు పర్మనెంట్ చేయాలని మేము ఎంతో ప్రభుత్వానికి మేము కోరుచున్నామండి.
స్థానిక 28, 30, 31, 32 వార్డుల సచివాలయాల పరిధిలోని వైఏపీ నీడ్స్ జగన్ కార్యక్రమం కడకట్ల సచివాలయం నందు బుధవారం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన అవగాహన సదస్సులో పట్టణ సచివాలయ కన్వీనర్లు కరి భాస్కర్రావు, కొలుకులూరి ధర్మరాజు అతిథులుగా పాల్గొనగా పట్టణ వైసీపీ యూత్ అధ్యక్షులు చిటకన ప్రసాద్, 32వ ward YCP incharge Marisetti Ramana, 30వ ward incharge Shafi, 31వ ward incharge Seeli Mary Kumari, ward ఇన్ఛార్జ్లు ప్రసాద్, అశోక్, వట్టిబుజ్జి, పట్నాల గణపతి, పట్టణ వైసీపీ మహిళా అధ్యక్షురాలు బోనం విజయ నిర్మల, కోడే అప్పారావు, పోట్లపల్లి రాంబాబు, పందిరిపల్లి రామయ్య తదితరులు పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలలో ఇచ్చిన హామీలు 98% అమలు చేశారన్నారు. మన శాసనసభ్యులైన కొట్టు సత్యనారాయణ నియోజకవర్గాన్ని ఇంతకు ముందు ఎమ్మెల్యేలు ఎవరూ చేయనంతగా అభివృద్ధి చేసి చూపించారన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని, నియోజకవర్గంలో కొట్టు సత్యనారాయణ నాయకత్వంను తిరిగి గెలిపించుకుందామని పేర్కొన్నారు. తొలుతగా సచివాలయ స్థాయి పరిధిలో అభివృద్ధి, సంక్షేమం, లబ్ధిదారులతో కూడిన సమాచార బోర్డు ఆవిష్కరించారు.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3648 కిలోమీటర్ల ప్రయాణం చేసి ఆ పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా అక్కా చెల్లెమ్మలు ఏం బాధలు పడుతున్నారో వాళ్ళ యొక్క బాధలు మనం తీర్చాలంటే ఒక సమర్థమైనటువంటి ప్రభుత్వం ఏర్పడాలనే ఉద్దేశంతో ఆయన ఓ మేనిఫెస్టో రూపొందించుకుని ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఓ భగవద్గీతగా భావించి, పవిత్రమైన గ్రంథాలుగా భావించి వాటిని 100 రూపాయలు అమలు చేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన రెండు మానస పుత్రికలైనటువంటి వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థలతోటి ఎటువంటి సంచలనాలు తీసుకొచ్చారు, ఎటువంటి సేవలు, ఎటువంటి సంక్షేమ పథకాలు మనకు అమలు చేశారన్నది కూడా మనకు అందరికీ తెలుసున్న విషయమే. వాటిని అన్ని చర్చించాలంటే కూడా అక్కడ వారం 10 రోజులు కూడా మన టైం సరిపోదు. అటువంటి పథకాలు ప్రతి ఇంటికి వాళ్ళ అర్హతను బట్టి అనేక రకాల పథకాలు మనకు అందడం జరిగింది. దరిమిలా కూడా ఆయన ఈ పథకాలు చిత్తశుద్ధితో అమలు చేస్తున్నటువంటి తీరును చూసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ఇక్కడన్నీ అధ్యయనం చేసి వారి రాష్ట్రాల్లో కూడా వాటిని ఇచ్చి ప్రోత్సహించడానికి వాళ్ళు ఇక్కడ రావటం, స్టడీ చేసుకోవటం వెళ్ళడం జరుగుతుంది.
జగన్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆరోగ్యశ్రీ కాడి నుంచి మరి ఎన్నో మహత్తరమైన ఎన్నో ఎన్నో చాలా చాలా కార్యక్రమాలు చేశారు. అది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రోజు ఆరోగ్యశ్రీ మొన్నటిదాకా 5 లక్షల రూపాయలు ఉండేది, దీన్ని 25 లక్షల రూపాయల దాకా మరి ఆయన పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ ఇందులో అన్ని రకాలుగా చాలా వ్యాధులకి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే, ఎటు వెళ్ళినా సరే మొత్తం ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎక్కడ గత ప్రభుత్వంలో కూడా అసలు ఎక్కడా లేని కార్యక్రమం మరి ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మరి చేసినటువంటి మహత్తరమైన ఈ కార్యక్రమం మరి ఎంతో మంచి కార్యక్రమం అది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం వదులుకుంటే కనుక నష్టపోయేది మనమే, మన వాళ్ళే, మన ఆంధ్ర వాళ్ళు. ఎందుకంటే మరి ఇలాంటి ఎక్కడ కూడా ఏ స్టేట్ లో కూడా ఎక్కడ కూడా లేని కార్యక్రమం మరి చేయడం జరిగింది, చేపట్టడం జరిగింది.
2024 జనవరి నుంచి పెన్షన్ ఎంత తెలుసండి? 3000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా మీ సంబంధిత వాలంటీర్ వస్తారు, ఇంటికి వచ్చి పెన్షన్ అందజేస్తారు. గత ప్రభుత్వంలో అయితే కనుక మనకు ఒక స్కూల్ ఉండేది, అక్కడ ఆ స్కూల్ దగ్గర కూర్చోబెట్టేవారు. కూర్చోబెడితే జనం అందరూ పోగొట్టి పాపం అక్కడ ఉండేవారు. ఇవాళ యాప్ అవ్వట్లేదమ్మా, రేపు రండి అనేవారు. పాపం నిజంగా పెద్దలు నడిచేవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ చాలా మంది అక్కడ లైన్లో నుంచునేవారు. కానీ పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఈ నెల అవ్వట్లేదు, వచ్చే నెల ఇస్తాను, ఆ నెల పోయినట్టే. కానీ ఈ రోజున ఒక్కటి గమనించండి, పెన్షన్ 1వ తారీఖున యాప్ అవ్వకపోతే 2వ తారీఖున, 2వ తారీఖున అవ్వకపోతే 3వ తారీఖు, 3వ తారీఖు అవ్వకపోతే 4వ తారీఖు, 4వ తారీఖు అవ్వకపోతే 5వ తారీఖు, 5వ తారీఖు లోపల అప్పుడు దాకా ఉండరు వాలంటీర్లు. వాళ్ళ టెన్షన్ అవుతుంది, ముందు నాది అయిపోవాలని చెప్పేసి. 1వ తారీఖునే మాక్సిమం వాళ్ళు మీ డబ్బులు మీకు అందజేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు.
AP Anganwadi workers and helpers union నిరవధిక సమ్మె బుధవారం నాటికి 16వ రోజుకు చేరుకుంది. వారు చేస్తున్న న్యాయమైన కోర్కెల సాధన సమ్మెకు Tadepalligudem goods railway shed workers union మద్దతు తెలిపింది. Railway goods shed workers union అధ్యక్షులు సత్తి కోదండరామిరెడ్డి, కార్యదర్శి చెర్ల పుల్లారెడ్డి, ఉపాధ్యక్షులు కరి సాయిరెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ కోరుతున్నవి గొంతెమ్మ కోరికలు కావని, వారికి తాను అధికారంలోకి రాగానే వారి కోరికలు పరిష్కరిస్తానని ఎన్నికలలో హామీ ఇచ్చారని, వాటినే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిరిపరపు రంగారావు, కరి సుబ్బిరెడ్డి, ఆకుల నారాయణ, అడప ఆంజనేయులు, అడ్డగర్ల కృష్ణ, గాది వెంకట్రావు, మద్దాల పుత్రయ్య, బుద్దాల నాని తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ యొక్క నిరవధిక సమ్మె 16వ రోజు చేరుకుంది. అయితే నిన్నే చర్చలు పిలిచారు. చర్చలు అయితే పరిష్కారం కాలే, సఫలమైంది. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు చెప్పినా, ఉషశ్రీ గారు చెప్పినా, సజ్జల రామకృష్ణ గారు చెప్పినా ఒకటే మాట చెప్తున్నాడు ఆయన. మా ప్రభుత్వం మూడు నెలల తర్వాత అధికారంలోకి వస్తుంది, అప్పుడు మేము జీతాలు పెంచుతాం, మేము విధుల్లోకి హాజరైపోమని చెప్పి అంటున్నారు ఆయన. మరి ఇంతకుముందు మనం చూసాం, మడం తిప్పము మాట తప్పమని చెప్పి అన్నారు. అయితే ఇవాళ ప్రజాప్రతినిధులు చెప్తున్నారు, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం అంతా కూడా అమలు చేస్తున్నాం మేము, నవరత్నాలతో పాటుగా అదనంగా కూడా అమలు చేస్తున్నామని చెప్పి అంటున్నారు. ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలు క్రిస్మస్ పండుగను కూడా పక్కన పెట్టి టెంట్లో కూర్చున్నారు. ఈవేళ 16 రోజులు అయింది. మరి 16 రోజులు అంటే దేనికోసం కూర్చున్నారు వాళ్ళు? ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో హామీని అమలు చేయమని చెప్పి వాళ్ళు రోడ్డు ఎక్కారు. అలాగే మున్సిపల్ కార్మికులు 26వ తారీఖు కానీ చాలా సమ్మెలోకి వెళ్ళారు. వాళ్ళు వాళ్ళ సమస్యలు కూడా ప్రభుత్వం పరిష్కారం చేస్తామని చెప్పింది, అది కూడా పరిష్కారం కాలే. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు కూడా 20వ తారీఖు నుంచి వాళ్ళు కూడా వాళ్ళు నిర్వాధికంగా సమ్మె చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. అన్ని రంగాల్లో కూడా నేను బటన్ నొక్కుతున్నాను, నేను ప్రజల మేలు చేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తుంది. అది సరైనది కాదు.
అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరం కూడా 16వ రోజు సమ్మె కావస్తుంది. కానీ ఇప్పుడు వచ్చి ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. చాలా ప్రభుత్వం చాలా మొండితనంగా ఉంది. ఇలా వ్యవహరిస్తూ ఉంటే మా సమ్మె ఇంకా ఉధృతం చేస్తాం. మేమేమి గొంతేరమ్మ కోరికలు అడగట్లేదు. మాకు న్యాయబద్ధమైన మేము కోరికలు అడుగుతున్నాం. 23 ఏళ్ళు 25 ఏళ్ళు సర్వీసులు చేసి కనీసం చనిపోతే మట్టి ఖర్చులకు కూడా గతిలేని గత్యంతర స్థితిలో ఉన్న ఈ అంగన్వాడీస్ని ప్రభుత్వం వెంటనే స్పందించి మా న్యాయమైన డిమాండ్స్ అన్నింటినీ కూడా ఒప్పుకొని మాకు పరిష్కరించే వరకు కూడా మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వంలో చలనం వచ్చి మాకు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
మేము అడిగే ఏంటి న్యాయమైన డిమాండ్సే కదా. మాకు కావాల్సింది కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతున్నాం. మరి అంతేగాని మేమేం గొంతేరం కోరికలు ఏం కోరతలేదు కదా. ఎందుకు మరి ప్రభుత్వం అంత మొండిగా వైఖరిస్తుందో మరి అర్థం కావట్లేదు. మరి ఇలాగే ఉంటే మాత్రం మరి సమ్మెను మేమైతే విరమించమని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఎంత ఇదిగా ఉన్నా సరే ఇప్పుడు సంక్రాంతి, క్రిస్మస్లు ఇటువంటి పండగలు కూడా మానేసి రోడ్డు ఎక్కామంటే మమ్మల్ని ఒకసారి మీరు ఆలోచించవలసిందిగా ఉంది. ప్రభుత్వం ఏ మాత్రమైనా సరే మీకు ఏదైనా ఇది ఉంటే కనుక ఆడబిడ్డలు అక్క చెల్లెళ్ళం కదా, మరి మేము మీ అక్క చెల్లెళ్ళం కాదా? అంగన్వాడీ టీచర్లు మీకు అక్క చెల్లెళ్ళు ఎవరా అని నేను అడుగుతున్నాను.
అయోధ్య పవిత్ర శ్రీరామ కళ్యాణ అక్షింతలు గ్రామాలకు భీమడోలు నుండి అన్ని గ్రామాలకు పంపిణీ చేశారు. బుధవారం భీమడోలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ రామదండు అయోధ్య శ్రీరామక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో పవిత్ర శ్రీరామ కళ్యాణ అక్షింతలు మండలం నుండి అన్ని గ్రామాలకు పంపిణీ చేశారు. 125 కిలోల అక్షింతలను 24 గ్రామాలకు 24 కలశాలతో గ్రామాలకు పంపించారు. గ్రామాల్లో ప్రతి ఇంటికి జనవరి 1వ తేదీ నుండి 17వ తేదీలోపు అక్షింతలు అందచేయటం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ మండల ప్రముఖ్ సత్యేంద్ర, మండల ఉప ప్రముఖ్ పేరిచెర్ల సునీల్ రాజు, ఉంగుటూరు కండ సెక్రటరీ సిహెచ్ జయరాజు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య పవిత్ర అక్షింతలు స్పర్శ ద్వారా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు మరిన్ని అక్షింతలు చేసి మన భీమడోలు మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా ఇవి కలశాల ద్వారా సప్లై చేయడం జరుగుతుందండి. దేశవ్యాప్తంగా జనవరి 1వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా ఈ అక్షింతలు ఇంటింటికి కూడా ఆడపడుచులకి సారి ఏ విధంగా అయితే పంపిణీ జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా ఎవరిని కూడా ప్రత్యక్షంగా కలవకుండా ఫోన్ ద్వారా ఇట్లా కార్యక్రమం చేద్దామని అంటే అందరూ స్పందించి ఈ మహత్కర కార్యాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అయోధ్య రాముని అక్షంతలు దేశవారీగా పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మా భీమడోలు మండలంలో మరి ఈరోజు ఆ అక్షంతల కలశంలో మళ్ళీ వేరేగా అక్షంతలు కలిపి ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కూడా ఆ యొక్క రాముల వారి యొక్క అక్షంతలు మరి డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం మరి చాలా ఘనంగా జరుగుతూ ఉంది.
స్థానిక ఆర్టీసీ డిపో వారు ప్రతి నెల పౌర్ణమికి ముందు రోజున అరుణాచలం గిరి ప్రదక్షిణకు ప్రత్యేక బస్సు వేస్తున్నారు. ఈ బస్సు ఈ నెల ఆదివారం రాత్రి బయలుదేరి బుధవారం ఉదయం తిరిగి చేరుకుంటుంది. శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీపురం గోల్డెన్ టెంపుల్, అరుణాచలం క్షేత్రాలను బస్సులో యాత్రికులకు చూపించారు. బస్సు బుధవారం డిపోకు చేరగానే depot manager YSN Murthy, assistant manager సుధారాణిలు యాత్రికులను బస్సు సౌకర్యం ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. డిపో నుండి వేసే ఆధ్యాత్మిక బస్సు యాత్రలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు.
పడుకోవడానికి అది బాగానే ఉంది. 200 తీసుకున్నారు. మనం ఎర్లీకి వెళ్ళిపోతే 9-10ంటికి అది బాగానే ఉంది. కళ్యాణ మండపం తీసుకున్నారు. జర్నీ బాగా జరిగిందండి.
దర్శనాలు అవన్నీ కూడా బాగా జరిగినాయా?
అంతా మొత్తం అంతా జరిగింది. మీ స్టాఫ్ కూడా బాగా
హ్మ్.
చాలా బాగా జరిగింది.
సహకరించారు.
హ్మ్.
ప్రయాణికులు వచ్చేదాకా ఆగారు, ఎవరిని కంగారు పెట్టలేదు, ఎవరి మీద కేకలు ఏంటి లేట్ అయిందని కేకలు వేయలేదు.
హ్మ్. హ్మ్.
మంచి కోఆపరేటివ్గా ఇంటిలో ఉన్న సభ్యులాగే కలిసిపోయారు.
కుటుంబ సభ్యుల్లాగా, మా అక్క చెల్లెల్లాగా అలా కలిసిపోయారు వాళ్ళు.
ఆహా!
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని.
ఆ! మీరొచ్చే వరకు ఆగటం చేయడం.
అంతా చాలా మాకు కూడానే ఉన్నారండి వాళ్ళు.
అదే అంతే, ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఆ!
మాకు కూడానే ఉండి మేము ఫుడ్ అంటే ఫుడ్, గుడికంటే గుడికి, ఎక్కడికంటే అక్కడికి మాకు కూడానే ఉన్నారు.
హ్మ్.
కూడా కూడా ఉండి మాకు అన్ని దగ్గరుండి చేయించి తీసుకెళ్లారు వాళ్ళు.
మీరు హ్యాపీ ఫీల్ అయ్యారు.
చాలా హ్యాపీ అండి.
Okay. Thank you.
Journey నేను చాలా సార్లు చేశాను కానీ ఇంత హ్యాపీ జర్నీ ఎప్పుడు చేయలే.
స్థానిక ఆర్టీసీ డిపో నందు ఏపీ పీటీడీ నేషనల్ మజ్దూర్ యూనియన్ కరపత్రాలను పంపిణీ చేశారు. రాష్ట్ర కార్యదర్శి ఆలపాటి సూర్యచంద్రరావు డిపోలో ఉన్న అధికారులకు, సంఘ నాయకులకు, కార్మికులకు కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలపాటి సూర్యచంద్రరావు మాట్లాడుతూ యాజమాన్యం ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలకు నిరసన తెలిపినట్లు తెలిపారు. తమ ఆర్థికపరమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. డిపోకు చెందిన నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు. అయోధ్య శ్రీరాముని పూజించిన పవిత్ర అక్షింతలు భీమడోలు రామాలయం నుండి పూళ్ల రామాలయం వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ అక్షింతలను జనవరి నెల నుండి గ్రామాలలో అన్ని కుటుంబాలకు అందజేస్తారు. కార్యక్రమంలో KSS district youth secretary Lingampalli Manikanta Naidu, Srimannarayana, Pacha Venkateswararao, Dokala Chinnarao, Kolli Prasad, M Eswararao దంపతులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పూల గ్రామ ప్రజలకు మనవి, మన అయోధ్య రామాలయం నుండి వచ్చినటువంటి అక్షంతల్ని మన రామాలయంలో భద్రపరచడం జరిగింది. ప్రతి భక్తులు కూడా 1వ తారీఖు లోపు వచ్చి ఆ అక్షంతలను దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆ శ్రీరాముడి యొక్క దైవపు కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
స్థానిక 19వ వార్డు భాగ్యలక్ష్మిపేటలో గల యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం నందు Devadas memorial trust Bible mission ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి క్రిస్మస్ వేడుకలను జరిపారు. సంఘ కాపరులు ఆదిమూలం దానియేలు సంధ్యారాణి ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరగగా 19వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ సింగం సుబ్బారావు అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేశారు. అనంతరం సంఘ కాపరుల ఆధ్వర్యంలో సింగం సుబ్బారావును సత్కరించారు. చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి.
మంచి నాయకులు సింగం సుబ్బారావు మరి కేక్ కట్ చేస్తుండగా తండ్రి.
Wish you a happy, happy Christmas. Wish you a happy Christmas. A happy ఈ వేళలే ఇచ్చెనులే యేసు జన్మించెను.
క్రిస్మస్ వేడుకలంటే డిసెంబర్ వచ్చిందంటే చాలు మంచి పండగ వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే ముందుగా క్రిస్మస్ ఎప్పుడైతే వస్తుందో ఈ పిల్లలంతా కూడా చక్కగా ఆ చర్చికి వెళ్తాం, వీధుల్లోని చక్కగా పిల్లలు సందడిగా ఉండటం. ఇప్పుడు ఎందాక చూసాం చక్కగా పాటలు పాడి డ్యాన్సులు గట్రా వేయటం మా చిన్నప్పుడు చాలా బాగా ఉండేది. కానీ భగవంతుడు ఆ యేసయ్య లోకదైనటువంటి ఆ యేసయ్య ఆరాధనలోని ప్రతి ఒక్కరు కూడా ఉండటం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ప్రపంచంలోనే అన్ని దిక్కుల్ని కూడా మన యేసయ్య ఆదరణ చేయటం, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనా సమయంలోని చక్కగా ఆ దేవదేవునటువంటి మన పాస్టర్ గారు ఏమైతే చెప్తారో ఆ ప్రార్థన వింటూ చక్కగా ఉన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక 11వ వార్డు సత్యవతి నగర్లో వేంచేసి ఉన్న శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి 31వ వార్షికోత్సవంలో భాగంగా బుధవారం ఉదయం అమ్మవారు బంగారు వెండి ఆభరణాలతో దర్శనమిచ్చారు. మధ్యాహ్నం 108 మంది మహిళలచే శ్రీ లలిత విష్ణు సహస్రనామ పారాయణం జరిగింది. సాయంత్రం భజన కార్యక్రమం జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నెల 31 వరకు ఉత్సవాలు జరిపి ఆ రోజు అన్న సమారాధన చేయనున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షులు కాళ్ళ గోపీకృష్ణ, కార్యదర్శి యాదాల శివాజీలు తెలిపారు.
శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి 31వ వార్షికోత్సవాలు ప్రారంభమై 2 రోజులయ్యింది. ఈ రోజుని పూజా కార్యక్రమం నిర్వహించిన వారు చిలుకూరు నారాయణరావు గారు, వెంకటలక్ష్మి గారు పూజా కార్యక్రమం చేయుచున్నారు. ఈ రోజున బుధవారం 27/12/2023 తేదీ 7:05 విఘ్నేశ్వర పూజ పుణ్యవాహచన కలశ స్థాపన జరుగును.
కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాము. 108 మహిళలచే శ్రీ లలిత విష్ణు సహస్రనామము పారాయణం జరుగును. మరియు కృష్ణ భక్త సమాజం కోడేటి సీతారామయ్య బ్రదర్స్ చే భజన కార్యక్రమం నిర్వహించును సాయంత్రం. కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ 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 కనకమహాలక్ష్మి సత్యవతి నగర్ 11వ వార్డులో వెలిసి ఉన్నారు. 31వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున రెండో రోజు కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు విరివిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలని జయప్రదం చేయవలసినదిగా కోరుతున్నాము. రేపు 28/12/23 గురువారం నాడు
అమ్మవారి పూజా కార్యక్రమం 108 మహిళలు
అమ్మవారి పూజ కార్యక్రమాలు 108 మహిళలచే కుంకుమ పూజ, కలశ పూజ జరుగును.
కలశ పూజ, తర్వాత
సాయంత్రం 5 గంటలకి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి వంటలు, స్వీటు, హాటు అన్నీ ఏర్పాటు చేయబడుతున్నాయి కనుక భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారికి అవి సమర్పించి వారి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
నివేదనలు జరుగును.
ఈ సందర్భంగా ఇంకోటి, ఇక్కడ అమ్మవారిది నూతన ఆలయ నిర్మాణం కూడా జరుగుతున్నది కనుక భక్తులు పాల్గొని విరివిగా ఆలయ నిర్మాణానికి సహకరించవలసినదిగా కోరుతున్నాము.
సహకరించాలి.
మార్గశిర పౌర్ణమి పురస్కరించుకొని స్థానిక రామచంద్రరావుపేటలో గల శ్రీకృష్ణ యోగధ్యాన మందిరం నుండి 70 మంది మహిళా భక్తులు ప్రమిదలతో దీపాలు వెలిగించుకొని ఏలూరు కాలువకు మంగళవారం రాత్రి గంగాహారతి ఇచ్చారు. అక్కడ చంద్రదర్శనం చేసుకుని తిరిగి ఆలయం వద్దకు వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించారు. మలపాక సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో కోడే రూప లావణ్య, కాకర్ల రమ్య, కోడే భవానీ, మారిశెట్టి వెంకటలక్ష్మి, బొబ్బిలి వెంకటలక్ష్మి, పట్నాల పద్మ, వేముల రమాదేవి తదితరులు పాల్గొన్నారు. మందిర కార్యదర్శి ఇందుకూరి మోహనరాజు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రత్తిపాడులోని మరణాత మందిరం బైబిల్ మిషన్ నందు మంగళవారం రాత్రి క్రిస్మస్ వేడుకలు జరిగాయి. చర్చి దైవజనులు డాక్టర్ కె రత్నరాజు పాల్గొని క్రీస్తు సందేశాన్ని ఇచ్చారు. అందరూ క్రీస్తులో వర్ధిల్లాలని, శాంతిని నెలకొల్పాలని గ్రామ నాయకులు వీర్లా గోవింద్ సందేశం ఇస్తూ కేక్ కటింగ్ చేసి దుప్పట్లు అందజేశారు. సండే స్కూల్ పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. క్యాండిల్ సర్వీస్ జరిగింది. మోహన్, క్రీస్తు జ్యోతి నాని, స్వరూప నాని, దైవజనురాలు శిరోమణి తదితరులు పాల్గొన్నారు.
ప్రభు అయిన యేసుని ఆరాధించుకునే అదృష్టం వస్తుంది అని అంటే కనుక అది మనం పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఈ యొక్క క్రిస్మస్ యొక్క గొప్పతనం ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా, అంటే ఈ లోకంలోని యావత్ ప్రపంచం అంతా కూడా చేసుకునే ఏకైక పండుగ ఏంటి అంటే కనుక క్రిస్మస్. మహనీయుడైన యేసుక్రీస్తుని ఆరాధించుకునే అవకాశం మనందరికీ రావటం మన అదృష్టం. ఏ దేవుణ్ణైనా సరే మనం మన దేవుణ్ణి కొందరిని మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ ఈరోజు ఏ దేశంలో చూసినా ఇప్పుడు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా చూస్తే అమెరికా ఎక్కడో అగ్రరాజ్యం, అక్కడ కూడా ఈ క్రైస్తవ మతం క్రిస్మస్ పండుగనే ఏకైక పండుగగా చేసుకుంటారు. అక్కడ అంత అగ్రరాజ్యమైనా సరే అక్కడ యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తూ ఉంటారట. అది ఆయన యొక్క గొప్పతనం.
ఇప్పుడు కొంతమందికి దుప్పట్లు అంటే నేను తీసుకునేది ఏంటంటే ఫుట్పాత్ల మీద పడుకున్న వాళ్ళకి బాగా లేనంటే వారికి ఇద్దామని ఒక పార్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఎంతమంది అయితే కొంతమంది లేనంటి వారు కూడా ఉన్నారు మన మధ్యలో. అలాంటి వారికి అయ్యగారి చేతుల మీద కొంతమందికి ఇవ్వాలన్న ఆశ నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటు. దానికి సహకారం కూడా అయ్యగారి సహకారం కూడా ఎంతో ఉంది. అయ్యగారు మరి వారు కూడా, ఎందుకంటే ప్రతి ఎవరైనా నాకు ఇది లేదంటే అయ్యగారు నేనున్నాను అంటారు. నేను వారి దగ్గర చాలా సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అయ్యగారి యొక్క మనసు నాకు తెలుసు కదా అని మరి మీకు తెలియజేస్తూ.
స్థానిక ఏలూరు రోడ్డులోని సిద్ధిబుద్ధి సమేత వినాయక గుడిలో బుధవారం పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు జరిగాయి. స్థానిక పరిసర ప్రాంతాల నుండి భక్తులు తెల్లవారుజామునే వచ్చి స్వామివారికి పూజలు చేశారు.
బుధవారం పర్వదినం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గరికి పూజ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరి గోత్రనామాలతోటి అత్యంత వైభవపేతంగా జరిగాయి. అలాగే 30వ తారీఖు డిసెంబర్ 30 శనివారం చాలా వైభవంగా సుమారు 100 లీటర్ల ఆవు పాలతోటి భక్తులందరి గోత్రనామాలతోటి కూడా పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గరికి పూజ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క కార్యక్రమాలకి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ఏ కోరికలున్నా కూడా సంకష్టాల చవితిలో 3 వారాలు చేసుకున్నాక గురుగారు మాకు ఫలితం వచ్చిందని చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే మన రాష్ట్రంలోనే ఎక్కడా కూడా సిద్ధి బుద్ధి సమేత ఏకశిల మీద చెక్కించినటి విగ్రహం ఎక్కడా లేదు. చాలా విశేషం. ఒక్కసారి దర్శనం చేసుకున్నంత మాత్రానే సకల పాపాలు కూడా హరించుకుపోతాయి. కావున భక్తులందరికీ తెలియజేసుకుంటున్నా. ఈలి నాని గారి ఈ ఆలయం నిర్మించడం, ఈలి వారి తండ్రి గారు ఆంజనేయులు గారు నిర్మించడం జరిగింది.
బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా గణపవరం మండలం కాశీపాడు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో హైస్కూల్ విద్యార్థులతో బుధవారం ర్యాలీ నిర్వహించారు. సంతోష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. కార్యక్రమంలో high school HM Prasad, MPHEO Venkateswarlu, health visitor Subbalakshmi, RD Ramarao, ఆరోగ్య సహాయకులు నామాలరాజు, విఆర్ఓ చంద్రశేఖర్, ఉపాధ్యాయులు, ఆశా కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.